Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం బుద్ధిమానం అంటే సరిగా ఎదుగుదల లేదు, బాడీ పెరుగుతున్నా కూడా ఆ బుద్ధి అనేది అంతగా ఇంప్రూవ్మెంట్ కాదు. అంటే ఆలోచించడం, ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవడము, తెలివిగా ఆలోచించడం, తెలివిగా మాట్లాడడం లాంటి ఆలోచన అనేది వాళ్ళకి రాదు. అంతేకాకుండా జ్ఞాపక శక్తి కూడా కొంతమందిలో తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వయసు పెరుగుతున్న వాళ్ళలో కానివ్వండి, లేదా చదువుకునే విద్యార్థుల్లో కానివ్వండి, ఈ అంటే ఈ మెమొరీ అనేది త్వరగా లాస్ అయిపోతూ ఉంటారు. వెంటనే వింటారు, వెంటనే మర్చిపోతుంటారు. ఏదో తీసుకొద్దామని వెళ్తారు, ఏదో తీసుకొస్తున్నామో కూడా, ఎటు వెళ్తున్నామో కూడా మర్చిపోతుంటారు. ఇలాంటి బుద్ధిమాన్యం అంటే జ్ఞాపక శక్తి లేకపోవడం కానివ్వండి, లేదా సరైనటువంటి ఎదుగుదల మెదడుకి లేకపోవడం వల్ల కానివ్వండి, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాని పేరే బ్రహ్మివటి. బ్రహ్మివటి అంటే ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలా ఈజీగా ఒకవేళ లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. బ్రహ్మివటి అనేది మాత్రల రూపంలో లభిస్తుంది. ఇది చిన్న పిల్లల కానుంచి పది సంవత్సరాలు ఉన్న పిల్లల కానుంచి అందరూ వాడవచ్చు. మీకు తెలుస్తుంది, పిల్లలు అరే వీడి బాడీ పెరిగిందిరా కానీ వీడి ఆలోచన శక్తి లేదు, వీడు తెలివిగా ఆలోచించాడు, ఫాస్ట్గా రెస్పాండ్ కాడు, చాలా మందబుద్ధితో ఉన్నాడు, కొంచెం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటాడు, లేదంటే వయసు పెరిగినా కూడా చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉండడం, ఏదన్నా విషయాలు చెప్తే త్వరగా మర్చిపోవడం, చదివింది త్వరగా మైండ్కి ఎక్కకపోవడం, ఇలాంటి అన్ని సమస్యలకు ఈ బ్రహ్మివటి చక్కని పరిష్కారాన్ని అందిస్తుంది. దీన్ని వాడే విధానం ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక వేసుకోవడమే, అంతే. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఒక నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో దీని యొక్క గుణం అనేది మీకు కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా దీర్ఘకాలిక టైఫాయిడ్లను తగ్గించడానికి కూడా ఈ బ్రహ్మి వటి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. కాబట్టి మీ పిల్లలు కానివ్వండి, లేదంటే మీరు కానివ్వండి, లేదంటే మీకన్నా పెద్దవాళ్ళు కానివ్వండి, మతి మరుపుతో వయసు పెరగడం వల్ల వచ్చే మతి మరుపుతో కూడా వీళ్ళు బాధపడుతున్నట్లయితే ఈ బ్రహ్మి వటిని మీరు తీసుకొచ్చుకొని వాడుకోండి. ఎలాంటి సమస్యలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది. కొంతమంది నత్తితో కూడా బాధపడుతుంటారు. ఈ నత్తితో బాధపడే వాళ్ళకు కూడా ఈ బ్రహ్మి వటి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మాట కూడా మంచిగా స్వచ్ఛంగా ధారాళంగా వచ్చే విధంగా ఈ బ్రహ్మి వటి అనేది మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.